యేసు రక్తమే జయం, యేసు నామమే జయం, యేసు రక్తమే జయం, యేసు నామమే జయం.
ఈరోజు యేసుక్రీస్తులో మీకు విజయం. ప్రైజ్ లార్డ్ అండి. యేసు అతి పరిశుద్ధ నామంలో మరి మీ అందరికీ వందనాలు. ఈ రోజు మీకు విజయం. మరి దేవుని యొక్క వాక్యం చదువుకుందాం. యెషయా గ్రంథం నలభై తొమ్మిదో అధ్యాయం పద్నాలుగో వచనం. అయితే సీయోను యెహోవా నన్ను విడిచిపెట్టి ఉన్నాడు, ప్రభు నన్ను మర్చి ఉన్నాడని అనుకొనుచున్నది. స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మర్చునా? వారైనా మరచుదురు గాని నేను నిన్ను మరువను. హల్లెలూయా. మరి వారైనా స్త్రీలైనా మర్చిపోతారంటండి. స్త్రీ ఎప్పుడు కూడా మరి పుట్టిన బిడ్డని పెద్ద అయ్యేంత వరకు, మరి తాను చనిపోయేంత వరకు కూడా మర్చిపోవడం అంటూ జరగదు. మరి ఈ రోజుల్లో జనరేషన్ మారిపోయింది, కానీ చాలా మంది పాపానికి ఆ పాపం దాసత్వంలోకి వెళ్ళిపోయి పిల్లల్ని కూడా విడిచిపెడుతున్న వాళ్ళని మనం న్యూస్ ఛానల్స్ లో చూస్తుంటాం. మరి వాళ్ళు మర్చిపోతారేమో, కానీ నేను నిన్ను నిర్మించున్నాను, నేనే నీ తల్లి గర్భంలో రూపింపబడక మునుపే నేను నిన్ను ఎరిగి ఉన్నాను, నా అరచేతుల మీద నేను నిన్ను చెక్కి ఉన్నాను, కాబట్టి నేను ఎలా మర్చిపోతానని ఇక్కడ దేవుడు అంటున్నాడు అన్నమాట. మరి దేవుడు మర్చిపోవడం అనేది జరగదు. నిన్ను కాపాడువాడు కునుకడు నిద్రపోడు. దేవుడు ఎప్పుడు కూడా రాత్రైనా పగలైనా మరి అలాగే ఉదయమైనా ఏ క్షణం కూడా దేవుడు మర్చిపోడండి. మనమే దేవుడిని మర్చిపోవడం అనేది జరుగుతుందేమో, కానీ దేవుడు మనల్ని ఎప్పుడు కంటికి రెప్పలా కాస్తూ కాపాడుతూ ముందుకు నడిపిస్తూనే ఉంటాడు. మరి చాలా మంది వాళ్ళ పరిస్థితులలో మనం చూస్తున్నాం ఈ మధ్యకాలంలో రోడ్ యాక్సిడెంట్స్, మరి భయంకరమైన విపత్తులు అన్ని కూడా. కానీ దేవుడు మనల్ని సురక్షితంగా ఆయన రెక్కల కింద కాపాడుతూ భద్రంగా నడిపిస్తున్నాడు. సో కాబట్టి మనకొస్తున్న శ్రమలను ఆయనకు ఏ పాటివి, మనకు వస్తున్న సమస్యలు ఆయనకు ఏ పాటివి, అయ్యో ఈ చింత, ఈ జీ ఈ యొక్క వేదన ఇవన్నీ నా జీవితంలో అడ్డుగా నిలబడి ఉన్నాయి, నేను ఎదగకుండా చేస్తున్నాయి, నేను ఇంకా ముందుకు వెళ్ళను, ఇలా రకరకాలుగా మీరు ఆలోచిస్తుండొచ్చేమో, కానీ నిమిషం మాత్రంలో దేవుడు అవన్నిటిని తీసివేయటకైనా శక్తిమంతుడు. హల్లెలూయా. మరి స్త్రీ అయినా మర్చిపోతుందేమో, కానీ దేవుడు ఎప్పుడు కూడా మర్చిపోడని చెప్తున్నాడు. మనమే అనుకుంటాం ఆయన మర్చిపోయినాడేమో, నా ప్రార్థన వినదేమో, వినడే దేవుడు వినట్లేదేమో, నా ప్రార్థన మరి పరలోకానికి చేరట్లేదేమో అని. మనం చేసిన ప్రతి ప్రార్థన ఆయన వద్దకు వెళ్తది. ఆయన ఏ సమయంలో జవాబు ఇవ్వాలో ఆ సమయంలో జవాబిస్తాడు. సో కాబట్టి మనం నిరీక్షణ కోల్పోక ధైర్యంగా ఆయన మీద మనము ఆధారపడి ముందుకు నడిచినట్లయితే దేవుడు మన ప్రతి దినాన్ని విజయవంతంగా చేస్తాడు. ఈ రోజే కాదు, రేపు కాదు, దేవుడు సదాకాలం మనకు ముందుకు నడిపిస్తూ మన మన దినములను దుఃఖంలో నుండి విడిపించి సంతోషంగాను నాట్యంగాను నాట్యంగాను చేసే దేవుడు అన్నాడు అండి. హల్లెలూయా. మరి యొక్క వాక్యాన్ని బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ రోజు మరి ఈ యొక్క వాక్యం ద్వారా మీరు బలపరచబడినట్లయితే ఇతరులకు కూడా ఈ యొక్క వాక్యాన్ని మీరు షేర్ చేయండి. ఇండైరెక్ట్లీ మీరు కూడా ఈ యొక్క సేవలో పాలుభాగస్తులు. ఎందుకంటే మనము షేర్ చేయడం వల్ల మనకు వచ్చే నష్టం ఏం లేదు కదా, మరి దేవుని బ్లెస్సింగే కదా మనకు ఉంటుంది. సో కాబట్టి ప్రతిరోజు ఈ వాక్యాలను మేము పెట్టడానికి మా వంతుగా మేము ఎంతో ప్రయాసపడుతున్నాం. మాకు పెద్ద పెద్ద ఎక్విప్మెంట్స్, టీమ్స్ ఏమీ లేవు. మరి చిన్న పిల్లలతో మేము ఈ పరిచర్యను ముందుకు నడిపిస్తున్నాం. మీరు మీరు కూడా ఈ పరిచర్యలో ముందుకు రావాలి. ఇది దేవుని పరిచర్య. అశ్విని అనే ఆమె గురించి కానీ, అశోక్ కుమార్ అనే ఈ పాస్టర్ గురించి కానీ వాళ్ళకు సంబంధించిన పరిచర్య కాదు, ఇది దేవునికి సంబంధించిన పరిచర్య. సో కాబట్టి మీరు కూడా మరి పాలు భాగస్తులు అవ్వండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరి ప్రతి ఆదివారం కూడా పది గంటల నుండి ఒకటింటి వరకు ఆరాధన జరుగుతుందండి. ఖచ్చితంగా రావాల్సిందిగా ప్రభు పేరిట మనవి చేస్తున్నాం. మరి ప్రార్థన చేసుకుందామండి ఒక వాక్యాన్ని బట్టి. యేసయ్యా నీకే వందనాలయ్యా, మహాపరిశుద్ధుడా, వాక్యాన్ని దీవించండి, ఆశీర్వదించండి. అవునయ్యా, మమ్మల్ని మీరు మర్చిపోయారేమో అని అనుకుంటూ ఉంటాం, కానీ ఎవరిని మర్చిపోరు అయ్యా. చూస్తున్న బిడ్డల్ని మీరు దర్శించండి, కృప చూపించండి. ఎవరైతే మర్చిపోయినారో అని అనుకుంటున్నారో ప్రభా, మరి నాయన మీరు మర్చిపోని దేవుడని ప్రతిరోజు మీరు రుజువుపరచమని ప్రభా ప్రార్థిస్తున్నాను. ప్రతి అవసరతని మీరే తీర్చండి నాయన. ప్రతి ఆర్థిక పరిస్థితిని మీరే మార్చండి నాయన. చూస్తున్న బిడ్డల్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి అయ్యా. ప్రతిరోజు ఈ వాక్యం ద్వారా అనేకులు బలపరచబడినట్లుగా మీరే కార్యం చేయమని ఈ కొద్ది ప్రార్థన యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. Praise Lord.